Hello all, welcome to my channel Pravasthi Smiles. ఈరోజు అయితే నేను నా పాప కోసం వచ్చేసి లంచ్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే నేను ఈ మునగాకుని అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఈ మునగాకు వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి పిల్లలకి. దీంట్లో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, బోన్ని స్ట్రెంగ్తన్ చేస్తాయి, విటమిన్స్, మినరల్స్ అన్ని పోషకాలు అయితే ఇందులో అయితే ఉంటాయి. సో నేనైతే నా బేబీకి ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి కొద్దిగా మునగాకు వేసి అయితే మాత్రం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆ రెసిపీని నేను ఈరోజు మీకు చూపిస్తాను.
ఈ రెసిపీ కోసం నేను మునగాకు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిగడ్డ మరియు ఒక చిన్న క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 table spoon rice, 1 table spoon కందిపప్పు ఒక కప్పు వాటర్లో ఒక 30 నుంచి 45 మినిట్స్ నానబెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో 2 టీ స్పూన్స్ ఘీ వేస్తున్నాను. నెయ్యి వేడి అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు క్యారెట్ ముక్కల్ని వేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ కప్ మునగాకు వేసి 1 మినిట్ పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్, కందిపప్పు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. రైస్తో పాటు నేను 1 కప్ వాటర్ అయితే యాడ్ చేశాను. కొంచెం జోరుగా కావాలంటే 1.5 కప్పు లేదా 2 కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఉన్న ప్రెషర్ పోయాక 1 స్పూన్ రాగి పౌడర్ వేసి మిక్స్ చేయాలి. రైస్ వేడిగా ఉండటం వల్ల మళ్ళీ రాగి పౌడర్ని వేడి చేయాల్సిన అవసరం ఏం లేదు. స్పూన్తో ఇలా మిక్స్ చేశాక అవసరం అనిపిస్తే పప్పు గుత్తితో తీసుకొని అలా ఒకసారి స్మాష్ చేయండి. అంతే అండి, ఈ రెసిపీ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు నా పాపకైతే తినిపిస్తాను.
నా పాపకైతే ఇలా ఒక స్పూను, ప్లేట్ కంపల్సరీగా ఉండాలండి. లేదంటే కనుక తను అసలు ఆ చైర్లోనే కూర్చోదు. తను ఆ చైర్లో కూర్చోపెట్టడానికైనా మేము ఇలా ఒక ప్లేటు, స్పూను ఇస్తాము. తను కింద పడేస్తూ ఉంటుంది, మేము మళ్ళీ తనకి తీసిస్తూ ఉంటే తను కొంచెం ఎంజాయ్ చేస్తూ ఆ ఫుడ్ని కూడా తినేస్తుంది. ఈ మునగాకు రెసిపీ అయితే మాత్రం నా బేబీ అయితే మంచిగా తింటుందండి. అందుకే నేను తనకి 3 డేస్కి ఒకసారైనా కంపల్సరీ ఆ ఆకు వేసి అయితే మాత్రం కంపల్సరీగా ఏదో ఒక ఫుడ్ అయితే చేసి పెడతాను. అండ్ బ్యాక్గ్రౌండ్లో మీకు నాయిస్ అయితే వినిపిస్తూ ఉంటుందండి, ఎందుకంటే నాతో మైక్ లేదు. సో నేను డైరెక్ట్గా వాయిస్ రికార్డ్ చేస్తున్నాను, అందువల్ల కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది. సో ప్లీజ్ దాన్ని ఇగ్నోర్ చేసేయండి. Thanks for watching. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you.